మా ఊరిలో సంక్రాంతి పల్లెటూరి పండగ జ్ఞాపకాలు. చిన్నప్పుడు మా ఊరిలో సంక్రాంతి వచ్చిందంటే ఊరంతా పండగ వేదికలా మారిపోయేది. ప్రతి ఇంటి ముందు ఆనందం. రెండు నెలల ముందే ముగ్గులు ప్రాక్టీస్ మొదలయ్యేది. స్కూల్ పుస్తకాలు పక్కన పెట్టి చుక్కల ముగ్గులు, మెలికల ముగ్గులు రోజూ వేసుకుంటూ మురిసిపోయేవాళ్లం. అమ్మ ఒక గిన్నెలో ముగ్గు ఇచ్చేది. నవంబర్ నుంచే ఇంటి చుట్టూ అందమైన ముగ్గులు వేసేవాళ్లం. సెలవులు రాగానే అమ్మమ్మగారింటికి వెళ్లేవాళ్లం. అరిసెలు, కారప్పూసలు, లడ్డులు, జంతికలు, గారెలు, వంటల గాసనతో ఊరంతా నిండిపోయేది. పండగ రోజున నిండు లంగా జాకెట్లు, లంగా ఓణీ వేసుకుని అద్దం ముందు నిలబడి మనమే మనకు అందంగా అనిపించుకునేవాళ్లం.
పిల్లలమైతే ఆటపాటలతో ఎంజాయ్ చేస్తూ ఆవుపేడతో గొబ్బెమ్మలు చేసుకుని బంతిపూలు, కూరగాయలు, రేగిపండ్లతో అలంకారం చేసుకునేవాళ్లం.
రాత్రి ఊరంతా తిరుగుతూ ఎవరి ముగ్గు ఎంత పెద్దదో, ఎవరి ముగ్గు ఎంత అందంగా ఉందో చూసి మురిసిపోయేవాళ్లం.
గంగిరెద్దుల పాటలు, హరికథలు, ఊరంతా ఒక కుటుంబంలా ఉండేది.
భోగిపండగ రోజున తెల్లవారుజామున భోగిమంటలు వేసుకునేవాళ్లం. కొత్తబట్టలు వేసుకునేవాళ్లం. చిన్నపిల్లలకు భోగిపళ్లు పోసేవారు. కొత్త ధాన్యంతో పిండివంటలు వండేవారు. ఇంట్లో దేవుడికి పూజలు చేసుకునేవాళ్లం. సంక్రాంతి రోజు రాత్రి ముగ్గులు వేసుకుని గొబ్బెమ్మలు పెట్టుకునేవాళ్లం. పాయసం, గారెలు, పిండివంటలు అమ్మవాళ్లు చేసేవాళ్లు. పండగ ఎంతో ఆనందంగా జరుపుకునేవాళ్లం.
కనుమ రోజున మాంసాహారం వండుకుని తినేవాళ్లం. ఈరోజు ప్రయాణాలు చేసేవారు కాదు. అందరూ ఆనందముగా కుటుంబంతోనే గడిపేవారు.
పల్లెటూరి పండగ అందం. రంగురంగుల ముగ్గులతో, కొత్త ధాన్యాలతో, కోడిపందాలతో, చట్టాలతో ఇల్లన్నీ ఆనందంతో, మంచి మర్యాదలు, నీతి, నిజాయితీతో, ఆటపాటలతో, వాయిద్యాలు, నృత్యాలతో ఊరంతా ఆనందముతో ఉండేవాళ్లం.
సంప్రదాయం, కుటుంబం, ఆనందం కలిపితేనే సంక్రాంతి. మీకు, మీ కుటుంబ సభ్యులకు భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.